శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేమో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. కుంభరాశి వాళ్లకు ఈ సెప్టెంబరు మాసము బాగుంది, యోగవంతముగా ఉన్నది. అనుకూలతలు అన్నింటా అనుకూలతలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది. ఒకటికి పదిసార్లు తిరగాల్సిన తిరగవలసినటువంటి ఇది ఉంటుంది, తిరుగుతారు. ఉద్యోగములో మంచి అభివృద్ధి కనపరుస్తారు. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ప్రమోషన్ లాంటివి వస్తాయి మీకు. స్థాన చలనము అనేటువంటిది ఉన్నది. స్థిరాస్తి యోగ్యత అనేటువంటిది కూడా ఉన్నది. అంటే ఇల్లు కొనుగోలు చేయటము కానీ, లేదా ప్లాట్ కొనుక్కోవటము కానీ ఇలాంటివి ఏవో జరగవచ్చును. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు మరింత స్థిరపడటానికి మంచి అవకాశముగా ఉన్నది. కుటుంబ సౌఖ్యము, కుటుంబముతో అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే వివాహాది శుభకార్యములు జరుగుతాయి, వాటిల్లో పాల్గొంటారు. అలాగే ఏదో మనకు కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గరికి కూడా వెళ్ళాల్సినటువంటి ఇది వస్తుంది, తప్పకుండా వెళ్ళొస్తారు. దైవ దర్శనాలు చేసుకుంటారు గాక. అలాగే పరోపకార్యములు చేయుట, పరులకు ఉపకారము చేయుట అనేటువంటిది ప్రాధాన్యతగా మీరు పెట్టుకుని చేస్తారు. తద్వారా కీర్తి, మంచి పేరు ప్రతిష్టలు మీరు సాధించి తీరుతారు గాక. శరీరమైనటువంటి శ్రమ ఉంటుంది, కాస్త ధనము ఖర్చు అవుతుంది, ఉంటాయి. మీరు మనోనిబ్బరముతో మనోధైర్యముతో మీరు ముందుకు పోవడం జరుగుతుంది. రోగాలు అవి ఏమైనా ఉంటే ఈ మాసంలో తప్పకుండా మీకు పూర్ణ ఆరోగ్యవంతులుగా మీరు కావడం జరుగుతుంది. అలాగే మొదట కార్య విఘ్నములుగా అనిపించినా తర్వాత అవే మీకు విజయముగా సంభవించి తీరేదానికి సిద్ధముగా ఉన్నాయి గాక. Kumbha rasi వాళ్లకు చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా ఉన్నాయి ఈ మాసము. మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.